హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నంకి బిర్యానీకి చాలా బాగుంటుంది. వారం నుండి 10 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. పచ్చడి కోసం నేను ఎర్ర గోంగూర కట్టలని 2 పెద్ద కట్టలు తీసుకున్నానండి. ఆకులను ఒలుచుకొని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా జాలి గిన్నెలో వేసి పెట్టుకుంటే నీళ్ళన్నీ కూడా పూర్తిగా కారిపోతాయి. ఎర్ర గోంగూర పులుపు ఎక్కువగా ఉంటుందండి, ఈ పచ్చడికి బాగుంటుంది. బాండిల్లో 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అర స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 10 వరకు ఎండుమిరపకాయలు మధ్యకు తుంచి వేసుకోండి. అలాగే ఒక 5 వరకు పచ్చిమిర్చి. మీరు తినే కారానికి సరిపడా ఈ మిరపకాయలు తీసుకోండి. వీటిని కూడా లో ఫ్లేమ్ మీద కొంచెం రంగు మారే వరకు వేగనివ్వాలి. వీటిని మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. అదే బాండిల్లోకి మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. అందులో 4 లేదా 5 వెల్లుల్లికి పొట్టు తీసుకొని వేసుకొని కడిగి పెట్టుకున్న గోంగూరని కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేగనివ్వాలి. ఇలా గోంగూర మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి వేసుకోండి. గోంగూర పుల్లగా ఉన్నప్పటికి కూడా కొంచెం చింతపండు వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీనిని 8 నుండి 10 నిమిషాల వరకు ఫ్లేమ్ని మీడియంకి లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడకనివ్వాలి. 10 నిమిషాలు ఉడికేటప్పటికి చూడండి, గోంగూర అంతా కూడా చక్కగా ఉడికి దగ్గరగా అవుతుందండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మిరపకాయలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో పచ్చడి సరిపడినంత ఉప్పుని వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని బాగా కలుపుకొని పల్స్ మోడ్లో 4-5 సార్లు గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, ఇలా కొంచెం పలుకు ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. పచ్చడికి తాలింపు కోసం బాండిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 8 వరకు వెల్లుల్లిని లైట్గా క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాల్సిన అవసరం లేదండి, పచ్చిగానే బాగుంటాయి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి వేసుకొని బాగా కలుపుకోవాలి. గోంగూర పచ్చడి రెడీ అండి. అన్నంలోకి బిర్యానీలోకి అయితే చాలా బాగుంటుంది. బయట ఉంటే 3 నుండి 4 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం నుండి 10 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.